హాయ్ హలో అండి, welcome back to our channel ఆ happiness of premharsha. So అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాం అనమాట. ఇక అనాథలకి అందరికీ కూడా ఫుడ్ డొనేషన్ అయితే చేసేసి ఇంకా ఇంటికైతే వచ్చేసామండి కేక్ తీసుకొని. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాదో స్మాల్ రిక్వెస్ట్ అండి అందరికీ. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది మరికొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. దానితో మీతో పాటు మరికొంతమంది నాకు సపోర్ట్ గా ఉంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ప్రేమ్ కోసం ఎప్పుడు కూడా మంచిగా డెకరేషన్ అయితే చేసేదాన్ని, కానీ ఈ ఇయర్ మాత్రం కొంచెం సింపుల్ గానే చేసేసాము. సింపుల్ గా happy birthday ట్యాగ్ పెట్టేసి జస్ట్ అటు ఇటు బెలూన్స్ అయితే పెట్టేసి ప్రేమ్ అయితే అలా కూర్చోపెట్టాం అనమాట డెకరేషన్ చేసి. ఈసారి మాత్రం చాలా సింపుల్ గా చేసేసాము. ప్రేమ్ అలా కూర్చోపెట్టంగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. ఎప్పుడు కూడా ఏడుస్తూ ఉండేవాడండి, కానీ ఈసారి మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాడు. అలా చాలా సంబరపడిపోయాడు అనమాట. తనని అలా రెడీ చేసి కూర్చోపెట్టంగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఈసారి ప్రేమ్ birthday కి పిల్లల్ని మాత్రమే ఇన్వైట్ చేసామండి. సో కేక్ కటింగ్ సో మా అపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళంతా కూడా వచ్చారనమాట. పిల్లలైతే పిలిచిన వారంతా కూడా వచ్చారండి. కాకపోతే కొంతమంది పిల్లలు అయితే రాలేదన్నమాట, ఎందుకంటే వాళ్ళు ఏదో అకేషన్ మీద బయటకైతే వెళ్ళారు. ఇంకా మేము birthday కేక్ కట్ చేయబోతున్నాడు. ఈ ఇయర్ మాత్రం నేను మాత్రమే birthday కేక్ కట్ చేయించానండి. ఎప్పుడు కూడా మేమిద్దరం కలిసి కట్ చేపిస్తాం, మా వారు నేను. కాకపోతే ఈసారి మాత్రం మా వారు వీడియో షూట్ చేస్తున్నారు అనమాట. ఇంకా నేను మాత్రమే సింపుల్ గానే కదా, సో అందుకనే నేనే దగ్గరుండి కేక్ అయితే కట్ చేయించాను అనమాట. సో తన హ్యాపీనెస్ చూడండి, ప్రేమ్ హ్యాపీనెస్ అసలు ఆ నవ్వులు చూడండి, అసలు ఎంత బాగా అనిపించింది అంటే ఆ birthday క్యాండిల్ నుంచి sparkles రాగానే ప్రేమ్ కళ్ళలో చూడండి ఆ వెలుగులు అంతా ఇంత కాదు. సో ఇలా బాగా ఎంజాయ్ చేశాడు కేక్ కటింగ్ జరిగేటప్పుడు మాత్రం. ఇంకా కేక్ కట్ చేస్తున్నప్పుడు కూడా చాలా ఎక్సైటింగ్ తో కట్ చేశాడు అనమాట. ఏదో చేపిస్తున్నాను, యాక్టివిటీ చేపిస్తున్నాను అనుకుని చాలా ఫీల్ అయిపోయాడు, సంబరపడిపోయాడు అనమాట. నేను ఇంకా కట్ చేస్తూనే ఉంటాను అంటున్నాడు. ఇంకా మధ్యలో అయితే తీసేసాము. ఇంకా వచ్చిన పిల్లలకి అందరికీ కూడా పంచి పెట్టాలి కదండి, సో అలా వెయిట్ చేయలేరు కదా, అందుకని ఇంకా ఆడుకోవడానికి ఇంకా చాలా టైం ఉందిలే నాన్న అని పక్కకైతే తీసేసాము. కేక్ తినిపించడానికి చాలా ట్రై చేశానండి, కానీ అస్సలు తిన్నంటే తిన్నన్నాడు. కట్ చేస్తాడంట కానీ తినడంట. ఇంకా మారం చేసే కొద్దీ ఇంకా పక్కకైతే తీసేసాను. ఓన్లీ ఆ స్పూన్ మాత్రం చేతికి ఇచ్చాను అనమాట. ఇక birthday పార్టీకి వచ్చిన పిల్లలందరికీ ఇక సమోసా, అలాగే బిస్కెట్స్, చాక్లెట్స్, కేక్ పీస్ ఇలా స్నాక్స్ ఐటమ్స్ కింద ఇచ్చామండి. కూల్ డ్రింక్ అంటే ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి సో కోల్డ్ చేస్తుంది కాబట్టి స్కిప్ చేసేసాము. సో కూల్ డ్రింక్ అయితే ఇలా పిల్లలు అయితే సమోసా అయితే తింటున్నారు. ఫస్ట్ సమోసా అయితే ఇచ్చారనమాట మా వారైతే. మా మినీ యూట్యూబర్ హర్ష బేబీ చూడండి, సెల్ఫీ స్టిక్ పట్టుకొని ఎలా తిరుగుతున్నాడు. వచ్చిన వాళ్ళందరినీ వీడియో తీస్తాడంట. మా పక్కన అన్నయ్య వాళ్ళని, అలాగే వాళ్ళ ఫ్రెండ్ జున్నుని అందరినీ కూడా తీస్తూ ఉంటాడంట. ఇంకా ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు అయితే వచ్చారనమాట. ఇంకా మా వారైతే అన్ని పీసెస్ కూడా కట్ చేసేసి పిల్లలందరికీ కూడా సెట్ చేసేసి ఇచ్చేస్తున్నారనమాట.
ఇక
ఇక వచ్చిన పిల్లలందరూ కలిసి ప్రేమతో అయితే ఫోటో దిగారు.
మొ
దానికి ఈ ఇయర్ అయితే సింపుల్ గా అయితే ప్రేమ్ birthday అయితే ఈ విధంగా అయితే చేసేసాం. ఇక ప్రేమ్ పేరు మీద నలుగురి ఆకలి అయితే తీర్చాం కదా, ఇంకా చాలా సంతృప్తిగా ఉందన్నమాట. మీ అందరి ఆశీస్సులతో మా ప్రేమ మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరేమంటారో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.